నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న గృహ కార్మికులకు సంబంధించి కువైట్ అధికారులు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ప్రవాసుల్లో నాలుగింట ఒక వంతు మందికి పైగా గృహ కార్మికులే అని చెప్పేసి వెల్లడించారు. దేశ జనాభా గణనకు సంబంధించి పనిచేస్తూ ఉన్న ఆల్ షాల్ అనే సంస్థ విడుదల చేసిన గణాంకాలలో ఈ యొక్క విషయం పేర్కొంది. సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫ్ స్టాటిస్టిక్స్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ చివరి నాటికి కువైట్లో గృహ కార్మికుల సంఖ్య సుమారు ఏడు లక్షల ఎనభై ఆరు వేలు ఉందని చెప్పి, వీరిలో మూడు లక్షల అరవై మూడు వేల మంది పురుష కార్మికులు కాగా నాలుగు లక్షల ఇరవై మూడు వేల మంది మహిళా కార్మికులు ఉన్నారని చెప్పి, మగ గృహ కార్మికులలో భారతీయులు మొదటి స్థానంలో ఉన్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు నాటికి కువైట్లో రెండు లక్షల నలభై తొమ్మిది వేల మంది భారతీయ గృహ కార్మికులు ఉన్నారని చెప్పి, అదే సమయంలో కువైట్లో గృహ కార్మికుల రంగంలో పనిచేసే మహిళా కార్మికుల విషయంలో ఫిలిప్పీన్స్ మొదటి స్థానంలో ఉందని చెప్పి, రెండు వేల ఇరవై రెండు గణాంకాల ప్రకారం ఈ రంగంలో ఒక లక్ష ఎనభై మూడు వేల మంది ఫిలిపినో మహిళలు ఉపాధి పొందుతూ ఉన్నారు. కానీ పురుషులు మరియు మహిళలతో సహా మొత్తం గృహ కార్మికులలో నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం మందితో పది దేశాల నుంచి వచ్చిన కార్మికులు కువైట్ గృహ కార్మికులలో ఎక్కువ మంది ఉన్నారని చెప్పి, వీరిలో భారతదేశం, ఫిలిప్పీన్స్, బంగ్లాదేశ్ మరియు శ్రీలంక నుంచి నాలుగు దేశానికి చెందిన వారే అధికంగా ఉన్నారు. దేశంలోని గృహ కార్మికులలో ఈ యొక్క దేశాల నుంచే తొంభై మూడు పాయింట్ ఏడు శాతం ఉన్నారని చెప్పి, ఈ విషయంలో ఇతర ఆరు దేశాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం నాలుగు శాతం మాత్రమే ఉన్నాయని చెప్పేసి, అలాగే కొత్త డేటా ప్రకారం చూసుకున్నా సరే కువైట్ ఇళ్లల్లో పనిచేసే కార్మికులలో భారతీయులు నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. ఇంట్లో పనిచేసే డ్రైవర్లు కానీ లేకపోతే మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో అందరిలో మనం చూసుకుంటే దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి పైగా భారతీయ గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఇది రెండు వేల ఇరవై మూడుదే కాబట్టి ఇప్పటికి ఆ సంఖ్య ఇంకా పెరిగి ఉంటుందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.